అందరికీ నమస్తే, welcome to my channel Food and Garden. ఈ వీడియోలో క్యారెట్లు ఎలా పెంచుకోవాలో చూపిస్తాను. ముందుగా క్యారెట్ సీడ్స్ చూడండి, జీలకర్ర టైప్లో ఉంటాయి. చూసారా ఎలా ఉన్నాయో? ఇవి చాలా చిన్నగా ఉంటాయి. క్యారెట్లు మనం పెంచుకోవడానికి వింటర్ చాలా బెస్ట్ సీజన్. క్యారెట్ సీడ్స్ ఇలా చిన్నగా ఉంటాయి కదా, ఒక పాట్లో పెట్టుకుని మొలకొచ్చిన తర్వాత మనం ట్రాన్స్ప్లాంట్ చేసుకుందామంటే క్యారెట్తో కుదరదు, డైరెక్ట్గా పాట్లోనే పెట్టేసుకోవాలి. క్యారెట్లు పెంచుకోవడానికి గ్రో బ్యాగ్స్ ఇలా లోతుగా ఉన్న గ్రో బ్యాగ్స్ తీసుకోవాలి, లేదంటే ఇలాంటి టబ్స్ అయినా యూస్ చేసుకోవాలి. వెడల్పు ఎక్కువగా ఉండి లోతు ఉండాలి అన్నమాట. అప్పుడు క్యారెట్లు మనకి బాగా పెరుగుతాయి. క్యారెట్స్ పెంచుకోవడానికి soil mix ఇలా లూజ్ లూజ్గా ఉండాలి. నా లాస్ట్ వీడియోలో నేను soil mix ఎలా చేయాలో చూపించాను, డిస్క్రిప్షన్లో పెడతాను, ఎవరికైనా డౌట్ ఉంటే ఒకసారి వెళ్ళి చెక్ చేసుకోండి. ఇప్పుడు ఈ గ్రో బ్యాగ్లో ఈ సాయిల్ నింపేసుకుందాం. ఇలా బ్యాగ్ అంతా ఫిల్ చేసుకోవాలి. ఇలా త్రీ ఫోర్త్ నింపుకుంటే సరిపోతుంది. ఇంకో గ్రో బ్యాగ్లో కూడా soil mix నింపుకుందాం. ఇలా నేను మూడు గ్రో బ్యాగుల్లో మట్టి నింపుకున్నాను. ఇప్పుడు ఒక ఇనుపలు తీసుకుని దాన్ని ఇలాగా తిరగొట్టండి. తిన్నప్పుడు ఇలా పెట్టాలి, మనకి తెలియడం కోసమని ఇలా లైన్లో పెట్టుకుని ఆ లైన్స్లో ఇప్పుడు మనం క్యారెట్ సీడ్స్ వేసుకోవాలి. ఇలా స్క్వేర్ లాగా పెట్టుకోవాలి. ఇప్పుడు మనం సీడ్స్ని ఈ బాక్సెస్లో వేసుకుంటే మనకు తెలుస్తుంది. లేకపోతే ఇలా జల్లేసామనుకో క్యారెట్లన్నీ ఒకే చోట పడిపోయి మనం తీసి ట్రాన్స్ప్లాంట్ చేయలేం కదా. అందుకని ఇప్పుడు మనం ఒక్కో సీడు ఇట్లలో ఈ స్క్వేర్స్లో వేసుకుంటే మనకి ఈజీగా క్యారెట్లు బాగా పెరుగుతాయి. చూసారా ఎలా అరేంజ్ చేశానో? ఇలాగా చీపురు పుల్లతో అరేంజ్ చేసుకోవాలి, ఇలా స్క్వేర్ బాక్సెస్ లాగా. క్యారెట్ సీడ్స్ తీసుకుని చూసారా ఎలా ఉన్నాయో? ఇట్లే ఇంత చిన్నగా ఉన్నాయి కదా, అందుకని ఒక్కొక్క దాంట్లోనూ ఒక్కో స్క్వేర్లోనూ రెండే సీ సీడ్స్ వేద్దాం. ఏది మొలక వస్తుందో తెలియదు కదా, అందుకని ఒక్కో దాంట్లో టూ టూ సీడ్స్ వేయాలి.
ఇలా స్ప్రేయర్ యూస్ చేసి వాటరింగ్ చేసుకోవడమే. ఇలా కనుక చేసామంటే మనకి క్యారెట్లు బాగా పెరుగుతాయి.
టెన్ డేస్ తర్వాత క్యారెట్ మొక్కలు చూసారా ఎంత బాగా వచ్చినాయో. మిగతా పాట్లో కూడా చూపిస్తాను. ఈ గ్రో బ్యాగ్లో కూడా క్యారెట్ సీడ్స్ బాగా మొలిచినాయి చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.